Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. ఈరోజు Kapunadu స్టూడియోలో Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారు ఉన్నారు. సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న కొన్ని విషయాలపై Galla Subramanyam గారి అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. Sir, good evening sir.
Good evening అమ్మా.
ఈ మధ్య సోషల్ మీడియాలో జనసేన కార్యకర్తలు మేము ఓటంటూ వేస్తే పవన్ కళ్యాణ్ గారికే ఓటేస్తాం కానీ చంద్రబాబు నాయుడు గారికి మేము ససేమేరా ఓటేయమని అంటున్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
ఇక్కడ మనం ప్రధానంగా ఒక విషయం తెలుసుకోవాలి. మనం మాట్లాడేది Kapunadu టీవీలో కాబట్టి కాపు అన్న పదం ఉన్నవాడు ఎవడైనా సరే, అది తూర్పు కాపు కావనండి, మున్నూరు కాపు కావనండి, కాపు అవనండి, బలిజ అవనండి, కాపు సమాజానికి చెందిన ఏ వ్యక్తులైనా సరే మనకి రాష్ట్రంలో ఈ సమాజానికి ఇద్దరు ఇద్దరు లెజెండ్స్. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా. ఒకళ్ళు Vangaveeti మోహన్ Ranga అయితే, రెండు మెగా ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీ ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో జనసేనాని పవన్ కళ్యాణ్ చాలా కీలకంగా వ్యవహరిస్తూ తన స్టైల్లో ముందుకు దూసుకుపోతుంటే తట్టుకోలేని జగన్మోహన్ రెడ్డికి చాలా పేర్లు ఉన్నాయి. దొంగ మొగుడని, తర్వాత అబద్ధాలకు ఆదిగురువు అని, ఇలా రకరకాల పేర్లతో పిలువడం. నేను ఓ తప్పుడు సోషల్ మీడియాలో తన గ్రూప్తో తప్పుడు ప్రకటనలు ఇస్తూ జనసేన కార్యకర్తల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దానిలో భాగంగానే వైసీపీ కార్యకర్తలే జనసేన కార్యకర్తల ముసుగులో ఇలాంటి క్వశ్చన్లు వేయటం, దానికి మేము పవన్ కళ్యాణ్కి ఓటేస్తాం కానీ చంద్రబాబు నాయుడుకి వేయటం, అసలు అక్కడ పొత్తు రాజకీయం నడుస్తుంది. పవన్ కళ్యాణ్ పిలిపే మనకి వేదవాక్కుగా మనం భావించాలి. అంతేకాని మేము పవన్ కళ్యాణ్కి వేస్తాం అనేది పవన్ కళ్యాణ్కి తప్ప చంద్రబాబు నాయుడుకి ఏమంటే, పవన్ కళ్యాణ్కి వేసి నిజమైన కాపులు కానీ అలా చేస్తే పవన్ కళ్యాణ్కి జీవితంలో రాజ్యాధికారంలో కూర్చోలేడు, జీవితాన్ని రాడు. కాబట్టి ఇలాంటి పిచ్చి మాటలు, పిచ్చి చేష్టలు మానేసి వైసీపీ కార్యకర్తలారా, మీకు ఇదే మా వార్నింగ్. రేపు జరగబోయే రాజకీయ కురుక్షేత్రంలో కాపులంతా జనసేన టీడీపీ పొత్తును ఆహ్వానిస్తున్నాం, ఆహ్వానించేట్టు చేసుకుంటాం. మామూలుగా ఎక్కడ వేరు భిన్నాభిప్రాయాలు లేవని చెప్పి మరొకసారి మీకు చెప్తూ, జగన్మోహన్ రెడ్డి నువ్వు కూడా దిగిపోయేటప్పుడు గౌరవంగా దిగి వెళ్ళిపో, అంతే తప్ప ఎందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి చేష్టలు, అన్నీ తప్పుడు మాటలేనా, అన్నీ తప్పుడు అడుగులేనా? నీ జీవితంలో ఎప్పుడైనా సరైన అడుగు ఒకటి వేసావా? రాష్ట్రంలో బ్రహ్మాండమైన మెజార్టీతో సామాజిక న్యాయం గురించి ఆలోచించే అందరూ నీ వెనకాల నుంచుంటే నువ్వేం చేస్తావు? ఇవాళ సామాజిక న్యాయం తూట్లు పొడిచి ఒక రిలీజియన్ మధ్యలో తగాదాలా తీసుకొచ్చి కంపు కంపు చేస్తున్నావు. కాబట్టి నీ మాటలు, నీ ప్రలోభాలకు ఎవరు లొంగేవాళ్ళు లేరు. ఇవాళ గ్రామ స్థాయి నుంచి కాపులందరూ సంఘటితంగా ఉన్నారు. ఎవరైనా ఒకటి రెండు తేడాలు వచ్చినా ఏ అంబటి రాంబాబు, ఏ పేర్ని నాణ్యం, ఏ గుడివాడ అమర్నాథో ఇలాంటి వాళ్ళు వచ్చిన వాళ్ళని సంఘం నుంచే దూరంగా జరిపే పరిస్థితులు వాళ్ళు ఏర్పడ్డాయి. కాబట్టి నీ ప్రయోగాలు ఏం పనిచేయవని చెప్పి Kapunadu తరఫున నీకు ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గ వైజ్గా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి సమావేశాలు జరుగుతున్నాయి అంటే పిల్లల పరీక్షలు ఉన్నా సరే పరీక్షలు వాయిదాలు వేస్తున్నారు. ఇంకేదైనా ప్రోగ్రామ్స్ ఉన్నా జనాలకు సంబంధించినవి, పబ్లిక్కి సంబంధించినవి వాటన్నిటినీ కూడాను ఆపేసేసి ఎక్కడికక్కడ రద్దు చేసేసి ఆ మీటింగ్స్ కంటిన్యూ చేస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ అనేటప్పటికీ ఆయన హెలికాప్టర్ ల్యాండింగ్ కూడా అనుమతి అనేది నిరాకరించారు. ఎలక్షన్స్ ముందుకు వస్తున్న ఇలాంటి సందర్భంలో దీన్ని ఎలా తీసుకోవచ్చు? అంటే Jagan గారికి ఓటమి భయం పట్టుకుందంటారా?
డెఫినెట్గా ఇది ఓటమి భయమే. ఇవాళ మనం ఇంతకుముందు నాటకాలు ఆడేవాళ్ళు. దాంట్లో ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు అని ఇలాగా నాటకం ఒక టైంని బట్టి కృష్ణుడు ఎంటర్ అవుతుండేవాడు. అలాగా ఈరోజు భీమాలో జరిగే మన జనసేనాని మీటింగ్కి భీమవరం అసెంబ్లీ నియోజకవర్గ సమావేశానికి అక్కడ కొత్తగా ఎంటర్ అయిన వాళ్ళు ఎవరంటే R&B, roads and building department వాళ్ళు. అది ఏనాడు ఈ పొలిటికల్ మీటింగ్ల సబ్జెక్టులో R&B అనేది ఎంటర్ అవ్వదు. కానీ కొత్తగా జగన్మోహన్ రెడ్డి ఈసారి ఆ రూట్లోంచి వచ్చాడు, R&B department నుంచి ఆ రూట్లో వచ్చి ఆ రూట్లో ఈసారి వాళ్ళతో హెలికాప్టర్కి పర్మిషన్ లేకుండా ఆపి కొద్దిసేపు గందరగోళం సృష్టించారు. జగన్మోహన్ రెడ్డి, నీకు ఒక విషయం చెప్తా, ఆగితే ఆగేవాడా పవన్ కళ్యాణ్ తాట తీస్తాడు, గుర్తుపెట్టుకో. నీకే కాదు, రేపు నీ అధికారం పోవటం తథ్యం. ఈ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ లేదు. పవన్ కళ్యాణ్ ఎన్ని రకాలుగా నువ్వు గత 2014 నుంచి హింసిస్తున్నావో మాకు తెలియదా? అన్నీ మా కాపు సమాజానికి తెలిసిద్ది. అలాగే కాపులు ఒకటే కాదు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీ మైనార్టీలు అందరికీ నీ కుళ్ళు రాజకీయం, చెత్త రాజకీయం అంతా మాకు అర్థమవుతూనే ఉంది. కాబట్టి ఎవరు ఆపితే ఆగేవాడు కాదు. ఈ రాష్ట్రంలో రేపు పవన్ కళ్యాణ్ అనేది వాడు రాజ్యాధికారంలో రేపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక కీలక పాత్ర పోషించనున్నాడని చెప్పి మర్చిపోమాకన్నా.
ఇండియా టుడే వంటి నేషనల్ మీడియాలో మన రాష్ట్రంలో రాజకీయంలో పెనుమార్పు అనేది తీసుకొచ్చేది కేవలం జనసేనాని పవన్ కళ్యాణ్ గారని చాలా గొప్పగా చెప్తున్నారు. అయితే ఇలాంటి తరుణంలో దొంగ ఓట్లు, పోలింగ్ బూత్ రిగ్గింగ్లు వంటి వాటి విషయంలో జన సైనికుల వ్యూహం ఎలా ఉండాలి?
ఇక్కడ ఇండియా టుడే సర్వే అంటే అది ఇంచుమించు అది కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న పార్టీ ఎక్కువ చేయిస్తుంది ఇది. ఎందుకంటే మోడీ షాల ద్వయమే ఈ సర్వేకి తెర వెనక ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే రేపు 2024లో బీజేపీ అధికారంలోకి ఎన్ని సీట్లతో వస్తున్న దాని మీద నేషనల్ వైడ్గా వాళ్ళు సర్వే చేయించుకుంటున్నారు. అందులో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈ సర్వే చేయటం, ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే public opinion is different, anti Jagan. Public ప్రతి వాళ్ళు మొన్నటిదాకా సోమరిపోతుల్లాగా తిని ఇలాగా పెంచిన డబ్బులతో పని పాట లేకుండా అమ్మ ఒడి అని ఈ డబ్బులతో తాగి తిని పిల్లల జీవితాలను నాశనం చేసిన వాళ్ళందరూ ఇవాళ రియలైజ్ అయ్యారు. రిలైజ్ అయ్యి పబ్లిక్ ఒపీనియన్ మీకు వ్యతిరేకంగా ఉంది కాబట్టి జనసేన టీడీపీ పొత్తుని ఆహ్వానిస్తే మంచిదని చెప్పి ఇండియా సర్వే కూడా ఒక సీక్రెట్గా మోడీ షాలకి ఒక రిపోర్ట్ ఇవ్వటం, దాంట్లో భాగంగానే ఇవాళ మీకు చూడండి, ఈ మధ్యకాలంలో జరుగుతున్న మోడీ కార్యక్రమాలకి ఏదో ఒక సమావేశంలో చంద్రబాబు నాయుడిని ఇన్వాల్వ్ చేస్తారు. వాళ్ళ ఇంతకుముందు పిఎం కలవాలంటే జగన్మోహన్ రెడ్డి నెలకు ఒకసారి, నెలకు 2 సార్లు వెళ్ళి కలిసి వచ్చాడు. అది మోడీ ఎందుకు ఇస్తున్నాడు? జగన్మోహన్ రెడ్డి ఒక ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి ఆ ముఖ్యమంత్రి హోదాలో అతనికి ఇంటర్వ్యూ ఇస్తున్నాడు. దాన్ని జగన్మోహన్ రెడ్డి ఏం ఫీల్ అవుతున్నాడు? నేను Jagan అనేవాడిని రాగానే మోడీ ఇంటర్వ్యూ ఇస్తున్నాడంటే అది గొప్పగా ఫీల్ అయ్యి అతని చేతిలో అన్ని నాశనం చేసుకున్నాడు. కాబట్టి ఇవాళ తప్పులు చేశాడు, దానికి శిక్ష అనుభవించ తప్పదు. కాబట్టి రేపు జరగబోయే 2024 ఎన్నికల్లో జనసేన టీడీపీ పొత్తు విజయవంతమైన పొత్తుగా ఇది రాష్ట్రానికి కేంద్రం నుంచి రేపు వచ్చే సహకారంతో రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పి మనం భావించవచ్చు. అంతే తప్ప ఏదో చిల్లర చిల్లర పోస్టులు ఇప్పుడు తాత్కాలికంగా మీరు ఏం చేస్తారంటే జగన్మోహన్ రెడ్డి జేబులో ఉన్న మనుషుల్ని తీసుకొచ్చి ఒక కలెక్టర్ అనో లేదా ఒక సిపి లేకపోతే ఒక కానిస్టేబుల్ ఎస్ఐగా సిఎల్గానో ఇచ్చి పోస్టింగ్లు వేస్తాడు. ఇవన్నీ రేపేం నిలబడవు. ఎందుకంటే రేపు మొత్తం జగన్మోహన్ రెడ్డి పోస్టింగ్లన్నీ మారిపోతాయి. కొత్తగా మనకి ఇంటెలిజెన్స్ ఐజీ మారిపోతున్నాడు, డీజీపీ మారిపోతున్నాడు, అన్నీ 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 చేంజ్ అవుతాయి. ఎలక్షన్ కమిషన్ ప్రత్యేకంగా ఒక డేటా అంతా కలెక్ట్ చేసి పెట్టుకుంది ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఆఫీసరు ఎవరికి అనుకూలంగా పనిచేస్తున్నాడు అనేది. అందుకని తటస్థులైన ఆఫీసర్స్ని తీసుకొచ్చి రేపు కీలకమైన స్థానాల నుంచి పెట్టి ఎలక్షన్స్ని నువ్వు చెప్పిన రిగ్గింగ్ కానీ ఇలాంటి ఏమి జరగకుండా ఆపి సక్సెస్ అవుతారు. రేపు ప్రజాస్వామ్యం వర్ధిల్లిద్ది. ఆ వర్ధిల్లి దాంట్లోనే చంద్రబాబు నాయకత్వంలో పవన్ కళ్యాణ్, బీజేపీ అందరూ అధికారంలోకి రాబోతున్నారు. ఇది సక్సెస్ రాబోయే ఫార్ములా, ఇది సక్సెస్ ఫార్ములా అని చెప్పి చెప్పచ్చు.
ఎలక్షన్స్కి ముందు అమరావతి రాజధాని అన్నారు, ఎలక్షన్స్ అయ్యాక 3 రాజధానులు అన్నారు. ఇప్పుడు ప్రెసెంట్ ఏమో హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా ప్రకటించండి అంటున్నారు. ఇలా గడి గడికి మాట మార్చే ప్రభుత్వాన్ని ఈసారి ప్రజలు ఎలా బుద్ధి చెప్తారు?
ఇక్కడ మీకు ఒక విషయం గమనించాలి. రేపు పోలింగ్ అనగా తెలంగాణలో ఈరోజు ఆంధ్ర పోలీసులు అసలు ఎక్కడైనా ఇరిగేషన్ ప్రాజెక్టులో పోలీసు ఇన్వాల్వ్ అవుతారా? జగన్మోహన్ రెడ్డి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాదని పోలీసుని పంపించి శ్రీశైలం డ్యామ్ దగ్గర ఒక చిన్న గొడవ చేయించాడు తెలంగాణ పోలీసుల మీద. దానికి ఏంటి, అప్పుడు ఎమ్మటే ఆ తెలంగాణలో జరిగే ఎలక్షన్స్లో ఏదైనా కాస్త కోస్త మైనస్గా బీఆర్ఎస్కి ఉంటే ఈ గొడవతో ఏంటంటే ఆంధ్ర వాళ్ళు తెలంగాణ పోలీసులు కొట్టారని చెప్పి ఒక క్రియేషన్ చేస్తే అది కేసీఆర్కి అనుకూలంగా మారిందనే ఉద్దేశంతో చిన్న డ్రామా వేశాడు. ఆ డ్రామాలో ఏంటంటే తెలంగాణ ప్రజలు మేధావులు కాబట్టి వాళ్ళు వ్యూహాత్మకంగా వ్యవహరించి కేసీఆర్ని ఇంటికి పంపించారు. దాంతో ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ఎత్తు పారలేదు. పారిపోవడంతో అప్పుడు సైలెంట్ అయిపోయాడు. ఇప్పుడు కేసీఆర్ అనేవాడు ఇంట్లో కూర్చొని ఏం చేయాలో తోచక గోల్డ్ వెళ్ళుకుంటుంటే మళ్ళీ దాన్ని రెచ్చగొడటానికి, తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొడటానికి ఇప్పుడు 10 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా ఈ సంవత్సరంతో డివైడ్ ఆంధ్రప్రదేశ్ తర్వాత మనకి ఇచ్చిన 10 సంవత్సరాల టైం అయిపోతుంది కాబట్టి మళ్ళీ కొత్త ఫిట్టింగ్. అంటే ఒక రకంగా చెప్పండి, కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డి మేతేస్తున్నాడు ప్రతిసారి తెలంగాణ ఉద్యమాన్ని గురించి మళ్ళీ రెచ్చిపోండి రెచ్చిపోండి అంతే తప్ప ఇది ఈ చిల్లర మనుషులు, ఈ వైవి సుబ్బారెడ్డి లాంటి వాడు, ఇలా చిల్లర మనుషులు చేసే రాజకీయం కాదు. రాజకీయం అంటే ఇది ఏంటంటే ఏం చేసినా సరే కేంద్రంలో మోడీ షా చేయాలి తప్ప ఈ చిల్లర రాజకీయంతో ఏమీ జరగదని చెప్పి తెలియజేస్తాను.
సోషల్ మీడియాలో ఇంకొక వార్త చక్కర్లు కొడుతుంది, నన్ను సీఎం కానివ్వకుండా చేసింది చిరంజీవే అని బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఇది ఒక పాత చింతకాయ పచ్చడి. ఇది గత 6 నెలల కిందట వచ్చిన సబ్జెక్టు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్న వ్యక్తులు ఇచ్చిన స్టేట్మెంట్లు అన్నీ తిరిగి తోడుతూ ఇది ప్రజెంట్గా మళ్ళీ పోస్టింగ్ చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే కొద్దిగా సోషల్ మీడియా మీద అవగాహన లేని వాళ్ళు, లేకపోతే ఇంకో రంగా ఆలోచించేవాళ్ళు, చిరంజీవి గురించి అభిమానులు ఆలోచించేవాళ్ళు, ఏ బొత్స ఇలాగ అన్నాడని చెప్పి రెచ్చిపోయి మాట్లాడాలి అనే ఉద్దేశంతో ఇది సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి కుట్ర రాజకీయంలో ఇది పాత్ర. కానీ ఇక్కడ మీకు ప్రధానమైన విషయం ఒకటి తెలియజేస్తాను. 2014లో జనసేన పార్టీ ఉన్నప్పుడు బొత్స సత్యనారాయణ వైసీపీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి పొత్తు కోసం అక్కడికి వచ్చాడు. ఎవరితో? జనసేన పవన్ కళ్యాణ్ గారి ఆడిటర్ దగ్గరికి వచ్చి కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు, పొత్తు కోసం మీకు 35 సీట్లు మేము ఇస్తాం, మాతో పొత్తుకు రండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఆ విషయం మీకు తెలియజేద్దామని వచ్చాను. అదే కాకుండా నేను కూడా ఒక విషయం చెప్తాను. పవన్ కళ్యాణ్ అంటే నాకు వ్యక్తిగతంగా చాలా ఇష్టం. జగన్మోహన్ రెడ్డితో పొత్తు మటుకు మీరు ఒప్పుకోవద్దని చెప్పి పక్కన కొసమెరుపు మాటలు మాట్లాడాడు. అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎలాంటి వ్యక్తులు ఉన్నారో దీన్ని బట్టి మీకు అర్థం. కుట్ర రాజకీయాలు అంటే వెన్నుపోటు రాజకీయాలు. అసలు వెన్నుపోటు రాజకీయానికి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయ్ విషయంలో కానీ, చెల్లెల విషయంలో కానీ, వాళ్ళ కజిన్ సిస్టర్ సునీత విషయంలో కానీ ఎంతోమంది వాళ్ళ రాష్ట్రంలో ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోయినాయి. ఒకటిన్నర ఈసారి కానీ జగన్మోహన్ రెడ్డి అయితే అధికారంలోకి వస్తే ఈసారి టార్గెట్ మనకి జగన్మోహన్ రెడ్డి టార్గెట్ పవన్ కళ్యాణ్ అవుతాడు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యాపారస్తులు కానీ, ఆర్థిక వనరులు పరిపుష్టిగా ఉన్న వాళ్ళని ఎవరిని ఏం చేయడు. ఆర్థిక బలం లేని వాళ్ళని, సామాజిక బలం ఉన్న వాళ్ళని టార్గెట్ చేసి పవన్ కళ్యాణ్ని ఇబ్బంది పాలు చేయడానికి ట్రై చేస్తాడు. కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కాపు తెలగ బలిజ ఒంటరి తూర్పు మున్నూరు, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ ఒక పిలుపునిస్తాను. జగన్మోహన్ రెడ్డి పెట్టే ప్రలోభాలకు లోను కాకండి. మన ఓటుని నిక్కచ్చిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తుని ఆహ్వానించండి. రాష్ట్రంలో సుపరిపాలన సాధించుకుందాం.
సోషల్ మీడియాలో ఏదో రకంగా పాతవన్నీ తీసుకొచ్చి ప్రజల్ని అయోమయంలో పెడుతున్నారు. అదే సందర్భంలో తన సొంత చెల్లిని షర్మిలని బయటికి నెట్టేశారు. అలాగే ఇదే సందర్భంలో ఎలక్షన్స్ జరుగుతున్న ఈ మూమెంట్లో Jagan వాళ్ళ అమ్మగారైన విజయమ్మను ఏదో ఒక చోటు నుంచి ఎమ్మెల్యేగా నిలబెడతామంటున్నారు. దీన్ని ఎలా తీసుకోవాలి?
జగన్మోహన్ రెడ్డి చేసే పనులకి ఒక అర్థం పర్థం ఉండదు. షర్మిల రాజశేఖర రెడ్డి కూతురు కాదు అని మీ సొంత పార్టీ ఎమ్మెల్యే, పొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి బహిరంగంగా వ్యాఖ్యానించాడు. షర్మిల రాజశేఖర రెడ్డి కూతురు కాదని. ముందు దానికి సమాధానం చెప్పిన తర్వాత విజయమ్మని ఎలక్షన్లో నుంచో పెడితే దానికి సమాధానం కరెక్ట్గా ఉంటుందేమో. షర్మిల ఎవరో, తండ్రి ఎవరో చెప్పలేని నీ స్థాయి నువ్వు మీ అమ్మని నుంచో పెడతావా? అసలు రాజశేఖర రెడ్డి నిజమైన భార్య విజయమేనా అనే క్వశ్చన్ మేము వేస్తే ఎలా ఉంటుంది? కానీ సభ్యత సంస్కారం అనేది మాలో ఉన్నాయి కాబట్టి విజయమ్మ అంటే రాజశేఖర రెడ్డి భార్యగా ఆవిడని మేము గౌరవిస్తాం. ఆ గౌరవాన్ని అలాగే ఉంచడానికి ట్రై చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని అల్లరి పెట్టి తల్లిని రాజకీయంగా వాడుకోవడానికి ప్రయత్నం చేయమాకండి.
సోషల్ మీడియాలో వస్తున్న ఎన్నో ప్రశ్నలకి మీరు రాష్ట్ర ప్రజలకి అర్థమయ్యే రీతిలో వాళ్ళకి ఎంతో వివరమైన సమాధానాలు ఇచ్చారు. అలాగే ఈసారి ఎలక్షన్స్లో టీడీపీ జనసేన పొత్తు గెలవాలని, ఓట్ బ్యాంక్ అటువైపు పెరగాలని మీరు ఇచ్చిన సమాధానాలు వాటికి అనుగుణంగా ఉన్నాయి. ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు సార్. ఇదండి Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారి స్పందన. మీ ఎలిశెట్టి సుహాసిని కృష్ణ సైనింగ్ ఆఫ్.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.